శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. సాయిరాం గారికి బొకేని ఇవ్వాల్సిందిగా షరీఫ్ సార్ గారిని కోరుతున్నాం. సాయిరాం.
అంత మాత్రం చిన్నపిల్లలు నన్ను తొక్కి దిగుతుర్రుగా.
శ్రీ సత్యసాయి సమగ్ర విద్యా కేంద్రం ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ఈరోజు అందరినీ కూడా పిలవటం చాలా సంతోషం. దానికి సభాధ్యక్షులు, స్కూల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మండవ మురళి గారు, భాస్కర్ రావు గారు, సుబ్బారావు గారు, గుర్రం రామ్మోహన్ రావు గారు, పివి కృష్ణారెడ్డి గారు, పాటిబండ వెంకటేశ్వర గారు, నల్లూరు రవి గారు. సమగ్ర స్కూల్లో ఎప్పుడూ ఒక మంచి కార్యక్రమాన్ని పెడతా ఉంటారు. ఇందాకే మన పెద్దలు కూడా చెప్తా ఉన్నారు, 25 సంవత్సరాల నుంచి నడుపుతూ ఉన్నారు. ఈరోజు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. ఈ ప్రాంతం ఏమీ లేని టైంలోనే ఈ స్కూల్ పెట్టడం, పేద ప్రజలు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా పేద విద్యార్థులను చదివించడం, వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈ ట్రస్ట్ ద్వారా చేయడం చాలా సంతోషం. దానికి ఆ రోజుల్లోనే పేదవాళ్ళంతా ఇప్పుడు 500 మంది కూడా 10th class complete చేసుకొని ఈ స్కూల్ నుంచి కూడా బయటకు వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి పేరెంట్స్ కూడా పిల్లల్ని బాగా చదివించండి. మొన్నే కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా పేరెంట్స్ అదేవిధంగా టీచర్స్ని కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టాం. ఎందుకంటే ఎప్పుడు కూడా పేదలు అనే కంటిన్యూ చేయండి, తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడూ ఉంటుంది. మాది సైడ్ నుంచి మీరు ఎప్పుడు ఏది చెప్పినా కూడా మేము చేయటానికి మేము ముందుంటామని చెప్పి మన కరస్పాండెంట్ గారికి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీమన్నారాయణ గారు, పివి కృష్ణారెడ్డి గారు, ఇంకా ఎంతో మంది ఫౌండర్స్ అంటే కీర్తిశేషులు, వాళ్ళందరి సహకారం. డబ్బులు ఇవ్వకపోతే మేము ఏ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళలేదు సార్. మాకు వారితో అనుబంధం ఎలా అంటే.